లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను
దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 130వ కీర్తన 7వ చరణము, యెహోవా యొద్ద కృప దొరుకును. Praise lord. దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన యొద్ద కృప దొరికిద్దంట. అవునండి, ఎందుకు కృప దొరికిద్దని ఈ మాటని నాకు వకాణించి చెప్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి రావడం ఆయన మనకి కృపనిచ్చాడు. ఎందుకు కృపనిచ్చాడంటే, అర్హత లేని వారం, ఏ అర్హత లేని వారం మనము ఆయన రాజ్యంలో స్వతంత్రులుగా కాకుండా మనం బానిసలుగా ఉండాల్సిన వాళ్ళకి ఆయన స్వతంత్రులుగా ఉండే అవకాశం ఇచ్చాడు. స్వతంత్రులుగా ఉండడమే కాకుండా వారసులుగా ఉండే అవకాశాన్ని ఇచ్చాడు. వారసులుగా ఉండే అవకాశాన్ని కాకుండా ఆయన సింహాసనం మీద ఆసీనులు అవ్వడానికి మనకు ఒక సింహాసనాన్ని నిర్మించాడు. ఎందుకో తెలుసా? ఆయన కృప వలన మాత్రమే. ఆ కృప మనల్ని ఏం చేసిందంటే అర్హత లేని దానిని అర్హత దయచేసింది. కాబట్టి ఇప్పుడు ఆ కృప ఎక్కడ దొరికిద్ది అని అనుకుంటే, ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్న మాట ఏంటంటే, యెహోవా యొద్ద కృప దొరుకును. కృప ఎవరి దగ్గర దొరికిద్దంటే యెహోవా యొద్దే, దేవుని దగ్గరే. అది యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరే దొరికిద్ది. అది మనం పొందుకోవాలంటే నువ్వు నేను సిద్ధపడదామా? సిద్ధపడినట్లయితే దేవుణ్ణి అడుగుదామా, ప్రభా ఆ కృపను నాకు ఇవ్వవా, ఆ కృప వల్ల నా జీవితంలో ఏదైతే చేయాలని ఉద్దేశించావో, ఏదైతే నిర్ణయించుకున్నావో, ఏదైతే నువ్వు మా ఎడల ఒక కార్యాలు చేయాలనుకున్నావో అది మాకు తెలియచేవా అన్నట్లయితే నువ్వు ఈ వాక్యాన్ని చేత పట్టుకొని ప్రార్థన చేయి.